నమస్కారం, HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
వెనక్కి వెళ్ళండి, పర్లేదు.
దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు.
Friday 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 Friday.
Friday Friday Friday. అటు చూస్తే వెనకాల.
శ్రీధరు
ఆ.
ఒకటి నుండి ఏడు రోజుల లోపు పెద్ద దోమే బయటకు వస్తుంది. అవి వచ్చి కరిసాయంటే మనకి ఏవేంటి వ్యాధులు వస్తాయి? దోమల వల్ల వచ్చే వ్యాధులు ఏంటి? ఎన్ని రకాలు చెప్పండి. చెప్పు, ఏంటి చెప్పండి, చెప్తారుగా. ఆ? ఏంటేంటి? ఉమ్, ఎవరు ఎవరిది వినబడటం లేదు, ఏ నీకు వినబడటం లేదు. దోమల ద్వారా వచ్చే వ్యాధులు ఎన్ని రకాలు, ఏంటి ఏంటి అవి చెప్పాలి. ఎన్ని? పోనీ మూడు చెప్పు. Very good. ఇంకా ఇంకెవరైనా ఇంకెవరైనా ఇంకో ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? అటుకంట దోమల వల్ల వచ్చే వ్యాధులు ఐదు రకాలు ఉన్నాయి. ఏంటేంటి ఏంటి? మలేరియా, చికెన్ గునియా, డెంగ్యూ, ఫైలేరియా, బోధకాలు వచ్చే.
చుట్టుపక్కలే ఉంటాయి అవన్నీ. ఈ వర్షానికి దాంట్లో నీళ్లు నిలబడతాయి. దోమ గుడ్లు పెట్టడానికి ఇంత వాటర్ ఉంటే చాలు, అంత వాటర్లోనే దోమ గుడ్లు పెట్టేస్తుంది. మనం ఏమి చే మనకు అవి అవసరం లేదు కదా అనుకుంటాం, వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయం. కానీ వాటినే గుమ్మరించాల్సింది. మనకు అవసరం లేని వాటర్ అంటే అదే, ఆ వస్తువుల్ని గుమ్మరించాలి. ఎక్కడ మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడ వాటర్ నిల్వ ఉండకూడదు. అప్పుడు మనం దోమలు నిర్మూలించవచ్చు. అట్లాగే మన ఇంట్లో కిటికీలకి తలుపులకి అవకాశం ఉన్నంత వరకు మెష్లు కొట్టుకోవాలి, దోమలు లోపలికి రాకుండా.